హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తులసి చెట్టు గురించి కంప్లీట్గా డీటెయిల్స్ అనేది చెప్పాలి అనుకుంటున్నాను. కోట గురించి, మొక్క గ్రోత్ కావటం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొక్కకు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, మొక్కను జాగ్రత్తగా చూసుకోవటం కోసం ఎటువంటి నియమాలను పాటించాలి, తులసి మొక్కకు ఉండే కాయలను ఎప్పుడు కొయ్యాలి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నాను. చాలామంది కామెంట్స్లలో అడుగుతూ ఉన్నారు కదా, సో tulasi kota యొక్క కాస్ట్ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో అన్ని విషయాలు తులసి గురించి చెప్తాను కాబట్టి కొద్దిపాటి టయాన్ని స్పెండ్ చేసి ఈ వీడియోను కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి. అప్పుడే Complete Details అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులసి మొక్క వేపుగా పెరగాలి అంటే ముందుగా మట్టి అనేది చాలా ముఖ్యం. tulasi kotaku మనం పూజ చేసేటప్పుడు అగరబత్తులు తులసి చెట్టు దగ్గర పెడుతూ ఉంటాము. ఆ అగరబత్తుల వేడికి కూడా తులసి ఆకులు అనేది కొంచెం వడలిపోయినట్లుగా అవుతుంది. అలా వడలిపోకుండా ఉండాలి అంటే కొంచెం వేడి అనేది తగలకుండా తులసి మొక్కను అనేది ఏర్పాటు చేసుకోండి. మట్టి అనేది ఎప్పుడూ కూడా తడిగా ఉండేటట్లుగా చూసుకోండి. అంతేకాకుండా మట్టిలో మనము ఏవైనా పుల్లలు అలా ఏవైనా ఉంటే ఎప్పుడూ శుభ్రం చేస్తూ ఉండాలి. తులసి యొక్క కాయలను కోసేటప్పుడు కొన్ని నియమాలు అనేది పాటించాలి. ఆ నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి కోసేటప్పుడు పూర్ణిమ, అమావాస్య, ద్వాదశి, శుక్రవారం, మధ్యాహ్నం, రాత్రులు అశౌచం ఉన్నప్పుడు ఈ సమయంలో ఎప్పుడూ కోయకూడదు. ఈ సమయాలను గుర్తుపెట్టుకునేసి తులసి యొక్క కాయలను కొయ్యండి. ఇలా తులసి యొక్క కాయలను కొయ్యటం వల్ల ఏమవుతుంది అంటే తులసి మొక్క అనేది గుబ్బురుగా పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా తులసి చెట్టు కొందరికి ఏంటంటే బాగా పెద్దగా అయిపోతూ ఉంటుంది. అలా పెద్దగా అయ్యే ఛాన్స్ లేకుండా వీటి యొక్క పువ్వులు, కాయలు వీటిని కోయటం వల్ల మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కోసిన పువ్వులు, కాయలను వేరొక కుండీలలో వేసుకున్నట్లయితే మనకు చాలా చక్కగా తులసి మొక్కలు అనేది ఏర్పడుతూ ఉంటాయి. ఆ తులసి మొక్కలను పూజకు ఉపయోగించుకోవచ్చు. చాలామంది ఇండ్లలో చూస్తూ ఉంటాను, తులసి మొక్క చాలా వేపుగా పెరుగుతూ ఉంటుంది. అలా వేపుగా పెరగకుండా ఉండాలి అంటే ఈ ఒక చిన్న టిప్ను పాటించినట్లయితే వేపుగా పెరగకుండా గుబ్బరుగా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న మొక్క మీకు 6 నెలల కిందటిది. నేను ఈ మొక్క పెట్టి అప్పటికి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఉన్న క్లిప్పింగ్ను చూస్తున్నప్పటికీ మీకు 6 నెలల మొక్క, జస్ట్ నేను పెట్టి 6 నెలల మొక్క అలా ఉంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను పెట్టి 10 నెలలు అయితే పూర్తయిపోయింది. 10 నెలలకు చాలా మంచిగా గ్రోత్ అనేది ఉంది. అందులో గుబ్బురుగా చాలా బాగా వేపుగా పెరిగింది మొక్క కూడా.
సంవత్సరానికే అంత మంచి గ్రోత్ రావాలి అంటే మొక్కకు మనము యూజ్ చేసే మట్టి, మొక్క యొక్క క్వాంటిటీ వీటిని కూడా చూసుకోవాలి. మొక్క మనకు పెద్దగా పెరగాలి అంటే మట్టి కూడా చాలా అవసరం. అందుకే తులసి మొక్కను పెట్టుకునేటప్పుడు కొంచెం పెద్ద పాట్ ఉండే తులసి పాట్ను తెచ్చుకున్నట్లయితే అందులో మట్టి ఎక్కువగా పడుతుంది కాబట్టి తులసి మొక్క కూడా వేపుగా పెరుగుతూ ఉంటుంది. తులసి మొక్క గుబురుగా రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. తులసికి మనకు ఎక్కువగా ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. తులసి మొక్కకు ఎప్పుడు కూడా మంచినీళ్ళని ఇచ్చినా సరిపోతుంది. ఏ మొక్కకైనా ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, మందులు కొట్టాలి ఇలా ఉంటుంది. కానీ తులసికి ఎటువంటి మందులు అవసరం లేదు, ఎటువంటి ఫెర్టిలైజర్స్ అవసరం లేదు. చక్కగా ఒక డబ్బా రోజు మనము మంచినీటిని ఇచ్చినట్లయితే తులసికి చాలా వేపుగా చాలా చక్కగా పెరుగుతూ ఉంటుంది. తులసి చెట్టు ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటున్నామో ఆ పరిసరాలు ఎప్పుడు కూడా శుచి శుభ్రతతో ఉండేటట్లుగా చూసుకోవాలి. తులసి అమ్మవారిని మనం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి మీకు వీలు కుదిరినప్పుడు వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ చక్కగా తులసి చెట్టుకు పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించి ఇలా ముగ్గును ఏర్పాటు చేసుకునేసి రోజు పూజ చేసుకోవచ్చు. రోజు మనం పసుపు కుంకుమలతోటి అలంకరించలేం కాబట్టి వారానికి ఒకసారి అయినా కానీ ఇలా చక్కగా పూజించుకొనేసి అమ్మవారి పూజను అనేది చేసుకోవచ్చు. వారానికి ఒకసారి శుక్రవారం, మంగళవారం ఈ రెండు రోజుల్లో పూజ చేసినా సరిపోతుంది. లేకపోతే గురువారం సాయంత్రం రోజు లక్ష్మీవారంగా ప్రకటిస్తారు కాబట్టి గురువారం సాయంత్రం అయినా కానీ అమ్మవారి పూజకు ఏర్పాట్లు అనేది చేసుకునేసి లక్ష్మీ అమ్మవారిని అందంగా అలంకరించుకోవచ్చు. ఫైనల్గా tulasi kota గురించి చాలామంది అడుగుతున్నారు కదా, ఈ tulasi kota వచ్చేసి గ్రానైట్ యొక్క tulasi kota. tulasi kota ఎక్కడ తీసుకున్నారు, అడ్రస్ చెప్పండి అంటున్నారు. నేను ఉండేది హైదరాబాద్. హైదరాబాద్లో మనకు చాలా దగ్గర అంటే ఇప్పుడు లైక్ మనకు ఫ్లవర్స్ షాప్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడ కూడా వీటిని అమ్ముతున్నారు. రోడ్డు మీద చిన్న చిన్న బొమ్మలు పెట్టుకొనేసి మట్టి బొమ్మలు, పాలరాతి బొమ్మలు అమ్ముతున్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీకు అక్కడ కూడా అందుబాటులో లేవు అనుకుంటే ఒకసారి మీరు మార్బుల్స్ ఇంకా టైల్స్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా మనకు ఈ తులసి కోటలు అనేది అందుబాటులో ఉన్నాయి. నేను తీసుకున్న tulasi kota ఎగ్జాక్ట్గా 10 కేజీలు మట్టి అయితే పడుతుంది. ఈ 10 కేజీల మట్టి పట్టే పాలరాతి tulasi kota వచ్చేసి ఎగ్జాక్ట్గా నాకు 1300 పడ్డది. ఇప్పటికి tulasi kota తీసుకొనేసి నేను 10 నెలలు అయితే అయింది. అప్పటికి ఇప్పటికీ ఏమైనా చేంజ్ ఉందా అంటే ఒక 100 రూపీస్ 50 రూపీస్ చేంజ్ అయితే ఉంటుంది, అంతకుమించి ఎక్కువగా ఉండదు. tulasi kota గురించి కంప్లీట్గా అయితే ఈ వీడియోలో షేర్ చేశాను అనుకుంటున్నాను. కాస్ట్ గురించి, మొక్క గురించి, వీటన్నిటి గురించి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను, షేర్ చేశాను అనుకుంటున్నాను. ఇప్పుడైతే తులసి కోటకు పూజ ఏ విధంగా చేసుకుంటాను అనేది కొద్దిపాటి ఒక చిన్న వీడియో అయితే షేర్ చేస్తాను.
నేను tulasi kota పూజ చేసుకోవటం అనేది వారానికి 2 సార్లు చేసుకుంటాను. అది కూడా మంగళవారం, శుక్రవారం. ఈ 2 రోజుల్లో ఉదయం కానీ సాయంత్రం కానీ నాకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు తులసి అమ్మవారిని చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి పూజ చేసుకుంటాను. ఇది మీరు పాలరాతి tulasi kota తీసుకున్నారు కదా, మరి tulasi kotaku ఉండే చుట్టూ పసుపు కుంకుమ ఇవన్నీ పూస్తున్నారు, అవి అన్నీ పోయి కలర్ అంతా కింద అవుతూ ఉంటుంది కదా, వాటిని మీరు తొక్కుతారు కదా అనుకోవచ్చు. కానీ నేను వాష్ చేసినప్పుడు మాత్రమే ఇది పోతుంది. వాష్ చేయనప్పుడు మనము రెగ్యులర్గా పసుపు కనుక గడపలకు పెడితే మనకు ఏ విధంగా అయితే నిదానంగా కలర్ చేంజ్ అవుతుందో అదే విధంగా కలర్ చేంజ్ అవుతుంది. అంతకు మించి ఇంకా ఎక్కువగా అది వాటర్ వాటర్గా అయ్యి కింద పడటము అలా ఏమీ ఉండదు. నార్మల్ tulasi kota ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది మనకు ఈ పాలరాతి tulasi kota కూడా. నేను tulasi kotaku పూజ చేసుకునేటప్పుడు చక్కగా తులసి యొక్క చుట్టూ పరిసరాలు మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి చక్కగా ముగ్గు పెట్టుకుంటాను. ఉదయాన్నే ముగ్గు ఎలానో పెట్టుకుంటాం కాబట్టి తులసి చెట్టు దగ్గర కూడా ముగ్గు పెట్టుకునేసి స్నానాన్ని ఆచరించిన తర్వాత తులసి చెట్టుకు నీళ్లు పోసి ఆ తర్వాత చక్కగా ఇలా పుష్పాలతోటి అందంగా అలంకరించుకుంటాను. అందంగా అలంకరించుకున్న తులసి చెట్టును చూస్తే చాలా ముద్దుగా అనిపిస్తుంది. అంతేకాకుండా చూడటానికి 2 కళ్ళు కూడా ఆ tulasi kota మీదనే ఉంటాయి. ఆ శుక్రవారం, మంగళవారం ఆ 2 రోజులు tulasi kotaku ఇలా చక్కగా దీపాన్ని, ధూపాన్ని, నైవేద్యాన్ని సమర్పించుకునేసి పూజను అయితే చేసుకుంటున్నాను. సో ఇలా నేను తులసి కోటను చక్కగా పూజ అయితే చేసుకుంటున్నాను. సో మీరు సాయంత్రం కావాలి అంటే సాయంత్రం, ఉదయం కావాలి అంటే ఉదయం, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటే అప్పుడు తులసి అమ్మవారికి ఒక చిన్న దీపాన్ని వెలిగించుకునేసి చక్కగా నైవేద్యాన్ని, ధూపాన్ని సమర్పించటం వల్ల ఇంట్లో తులసి అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎక్కడ అయితే తులసి చెట్టు వేపుగా పెరుగుతూ ఉంటుందో అక్కడ సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటుంది అని మన పెద్దవాళ్ళు పురాణాలు చెప్తూ ఉంటాయి. tulasi kota గురించి మీకు ఉన్న సందేహాలన్నీ తీరిపోయాయి అనుకుంటున్నాను. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.